హలో అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను, కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం యొక్క వీడియోతోటి. మేముండేది కర్ణాటకలో కాబట్టి, దగ్గర కాబట్టి కొల్హాపూర్కి తరచూ వస్తుంటాము. ఇది చూసారా, దత్తభిక్ష స్థలం అన్నమాట. శుక్రవారాలు, ఆదివారాలు మరియు దసరాలు, శ్రావణ మాసము, మాఘమాసం, మార్గశిర మాసంలో చాలా రష్ ఉంటుంది ఆలయం. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారిని ఇక్కడున్న ప్రజలు అంబాబాయిగా పిలుస్తారు. అందుకే మనకి గూగుల్ మ్యాప్లో అంబాబాయి ఆలయం అనే చూపిస్తుంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఈ కొల్హాపూర్ అమ్మవారి నేత్రాలు పడిన స్థానం అన్నమాట, స్థలం. పూర్వ కథనాలు చాలా ప్రచారంలో ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటైతే అగస్త్య మహాముని ప్రతి ఏటా కాశీనగరం వెళ్ళి అక్కడ అన్నపూర్ణాదేవిని, విశాలాక్షిదేవిని, విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని పూజిస్తూ ఉండేవాళ్ళట. ఆయన వృద్ధాప్యం వచ్చాక వెళ్ళలేకపోయేసరికి శివుడి గురించి ఘోర తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమయ్యి, కాశీ క్షేత్రంతో సమానమైన క్షేత్రం మహారాష్ట్రలో కొల్హాపూర్ కూడా ఉంది, అక్కడ వెళ్ళి తపస్సు చేసుకోమని చెప్పగా ఆయన అలాగే చేశాడట. ఇక్కడ అమ్మవారిని కొలిచాడట ఆయన. ఇంకో కథనం ఏంటంటే, వెంకటేశ్వర స్వామి చరిత్రలో అయితే మహాలక్ష్మీదేవి అవతారమైన మరొక అవతారమైన పద్మావతి దేవిని వెంకటేశ్వర స్వామి వివాహం చేసుకున్నాడని మహాలక్ష్మి అమ్మవారికి తెలిసి కోపంతో ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకుంటూ ఉండిపోయిందట. ఇక్కడ అమ్మవారు నుంచునే మనకి దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో ఇప్పటికీ మధ్యాహ్నం సమయంలో దత్తాత్రేయుల వారు వచ్చి భిక్ష చేస్తారని ప్రతీతి. ఇక్కడ దత్త భిక్ష చేసే స్థలం కూడా ఉంది, దత్తాత్రేయ చిన్న ఆలయం కూడా ఉంది. ఇక్కడ చూసారా, పేడాలు, దూద్ పేడ అవి అప్పటికప్పుడు చేసి అమ్ముతున్నారనమాట ఫ్రెష్గా. ఇక్కడైతే కుంకుమార్చన చేసే స్థలము, కుంకుమార్చనలు, పూజలు, అభిషేకాలు. ఇక్కడైతే భక్తులకి టికెట్స్ స్పెషల్గా తీసుకున్న వాళ్ళకి ఇక్కడ పూజలు అవి నిర్వహిస్తారనమాట.
जय देवी जय देवी प्रसन्न प्रसन्न होसी निराशा त्रेषापासून सोडी तोडी भोपासा अंबे तुझवा काकण अंबे तुझवा दोन गुण विलासा नरहर तन्मे झाला बलवंत देवा. जय देवी जय देवी जय महिषासुरमर्दिनी
కొల్హాపూర్ ఆలయానికి ఎక్కువగా మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. అందుకే శుక్రశని ఆదివారాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కొల్హాపూర్ ప్రాంతాన్ని అయితే 13, 14 శతాబ్దాల వరకు శివాజీ మహారాజ్ యొక్క పూర్వీకులు పరిపాలించారట. తర్వాత 16వ శతాబ్దంలో శివాజీ ఈ ప్రాంతాన్ని పరిపాలించారట. మరియు ఆయన ఇక్కడ ఒక తన కోట కూడా ఉంది. బీజాపూర్ సుల్తాన్ నుంచి జయించింది పన్హాల్గఢ్. ఇక్కడ కొల్హాపూర్కి 20 కిలోమీటర్ల దూరంలో అనమాట పన్హాల్గఢ్ ఉంది. శివాజీ మహారాజ్ గారి కోట, అది కూడా మనం చూడొచ్చు. పన్హాలా కోట కూడా మిస్ కాకుండా చూడాల్సిన ప్రదేశం అనమాట. చాలా అందంగా ఉంటుంది. ఆ వీడియో కూడా ఉంది ఛానల్లో, చూడండి. ఇక్కడ చూసారా, బయట అంగళ్ళలో చింతపండు ఉప్పు కారం వేసి, మామిడికాయ ముక్కలు ఉప్పు కారం వేసి, ఇంకా ఏవేవో ఫ్రూట్స్ కట్ చేసి ఉప్పు కారం వేసి అమ్ముతున్నారనమాట. ఈ బయట చూడండి, మనకి మహాద్వారం నుంచి బయటికి రాగానే మనకి ఇలా బోల్డన్ని రకరకాల షాపింగ్ అనమాట, దుకాణాలు కనిపిస్తాయి. ఇక్కడైతే ముగ్గులు డిజైన్స్ నేను ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను. ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు, జల్లెళ్ళు, చిన్న జల్లెళ్ళ నుంచి పెద్ద పెద్ద జల్లెళ్ళ దాకా చాలా ఉన్నాయన్నమాట. నేనైతే ఆ జల్లెళ్ళని చూడంగానే, ఆ డబ్బాలు చూడంగానే వెంటనే కొన్ని అయితే నేను తీసుకున్నాను అనమాట. కలర్స్, డబ్బాలు, జల్లెడ ఇవన్నీ తీసుకున్నాను. మనకి బయట కన్నా ఇక్కడ తక్కువ రేటే, రీజనబుల్ రేటే అనిపించింది చాలా. మనం ఎలాగో బేరం చేయకుండా వదలం కదా, ఐదో పదో. ఇక్కడ చూసారా, ఈ పెద్ద జల్లెడ అయితే 100 రూపాయలకి 3 ఇచ్చిందనమాట. ఇంకా చాలా పెద్ద జల్లెడ ఉంది. ఇంకా మనం ముగ్గేసుకోకుండా ఈ జల్లెడ పెట్టి చేసేసుకోవడం. ఇది చూసారా, 100 రూపీస్కి అనమాట. ఈ చింతపండు క్యాండీస్ చూస్తే నాకైతే బాగా నోరూరిపోయింది. ఇక్కడ మహారాష్ట్ర, ఈ కర్ణాటక సైడ్ ఎక్కువ చింతకాయలు అవి దొరకవు మనలాగా. అంటే చింతకాయ పచ్చడి చేసుకోవడం దానికి అలా ఏం దొరకవు. ఎక్కువ విసిరికాయలు దొరుకుతాయి అన్నమాట. చింతకాయలు అయితే నేను ఎక్కువ ఎక్కడ చూడలేదు కర్ణాటక, మహారాష్ట్రలో. ఇక్కడ బయటికి రాగానే చాలా షాపింగ్ ఉంది. బట్టల షాపులు కానీ, 1 గ్రామ్ గోల్డ్ కానీ, జ్యువెలరీ కానీ చాలా ఉందన్నమాట. నాకైతే ఇది చూడంగానే విజయవాడ బీసెంట్ రోడ్డు, హైదరాబాద్ కోటి, బేగం బజార్ అయితే గుర్తొచ్చాయి. హోల్సేల్ రేట్స్ అనమాట అన్నీ, ఫ్రూట్స్ కానీ బట్టలు కానీ ఏవైనా సరే. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.